మీడియా మిత్రులకు ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి ఈరోజు కాబోయే కాబోయే భారతదేశానికి ప్రధానమైన ప్రధానమంత్రి అయినటువంటి నాయకుడు పెద్దలు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి మరి పుట్టినరోజు మరి ఆయనకు తెలంగాణ రాష్ట్ర యావత్ జాతి పక్షాన ఆయనకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వారసుడు మా రాహుల్ గాంధీ గారు ఇలా దేశవ్యాప్తంగా ఆయన రోజులు దేశ ప్రజలు జరుపుకుంటున్నారు ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మా రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర ప్రజలంతా రాష్ట్ర ప్రజల పక్షాన తెలంగాణ ఉద్యమకారుల పక్షాన మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన మరి మా రాహుల్ గాంధీ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం మరొకసారి మరి తెలంగా ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కుటుంబం మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం కాబట్టి ఎప్పటికి కూడా తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల ప్రజలు మరి మర్చిపోయినటువంటి పరిస్థితి మరియు ఎలో వాస్తవాలు వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మరి కేటీఆర్ అంటో ఆ ఎర్రగడ్డ హాస్పిటల్కు పంపవలసిన అవసరం ఉంది ఎందుకంటే ఒకవేళ మస్తిగం కోల్పోయాడు మరి పిచ్చోడై రోడ్ల మీద తిరిగే పరిస్థితి వచ్చింది ఎందుకంటే నన్ను ఎప్పుడు థిఆర్ జైలుకు పంపుతారనే భయములో ఉన్నాడు ఫస్ట్ నన్ను ఎప్పుడు థిఆర్ జైలుకు పంపుతారనే బైబులో మరి కేటీఆర్ ఉన్నాడు అందుకోసమని మతిస్థితం లేకుండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతున్నాడు సంస్కరణ లేకుండా మరి వాడు చదువుకున్నా అని చెప్తున్నాడు ఆ చదువుకున్నటువంటి జ్ఞానం కూడా లేదు మరి ఎమ్మెల్యేగా ఉన్నాడు అంతకుముందు మాజీ మంత్రిగా పదేళ్లు పనిచేశాడు మరి అలాంటి ఏది కూడా ఆలోచించకుండా రాజ్యాంగాన్ని గౌరవించకుండా చట్టాలను గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అంటే ఊళ్ళే కూలి చేసుకున్నటువంటి అన్నా కూడా అట్లా మాట్లాడు అంతకన్నా అధ్వానంగా కేటీఆర్ అంటే మాట్లాడుతున్నాడు ఊళ్ళే వార్డు మెంబర్ కూడా మాట్లాడు అటువంటి బూతులు అటువంటి మాటలు అంటే అలాంటి సంస్కరణ లేకుండా మరి ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నాడు ఈ రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు ముఖ్యమంత్రి మరి అలాంటి ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అంటే మరి వాడికి మతిస్థితి లేకుండా పోయింది అనేది తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది ఎందుకంటే కేసులు ఒకవేళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు ధోరణి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చినాడే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాక వెంటనే కేసీఆర్ ను కేటీఆర్ ను హరీష్ రావు ను వీళ్ళందరినీ అరెస్ట్ చేసేది ఉండే కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు దూరంలో పోవడం లేదు ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాడు చట్టాలను గౌరవిస్తున్నాడు కాబట్టి చట్టం చట్టం పని చట్టం చేసుకు వెళ్తుంది ఎవరు తప్పు చేసినా ఈ దేశ ప్రధానమంత్రి తప్పు చేసినా ముఖ్యమంత్రులు తప్పు చేసినా ఎమ్మెల్యేలు తప్పు చేసినా ఎంపీలు తప్పు చేసినా చివరికి వస్తే గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్ తప్పు చేసిన చట్ట ప్రకారం చర్య తీసుకుంటారు ఇది ప్రజల ప్రభుత్వము ప్రజల ప్రభుత్వం కాబట్టే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వము ప్రజలందరూ కోరుకున్నారు ఎవరు ప్రజల రక్తం పీల్చుకొని పీల్చుకున్నారో ఎవరు ప్రజల సొమ్ము తిన్నారో ప్రభుత్వం సొమ్ము తిన్నరో అక్రమంగా దోపిడీ చేశారో అలాంటి వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలన్నటువంటి లక్ష్యముతోనే మరి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు తెలంగాణ ప్రజలు అది గుర్తు పెట్టుకోవాలి మరి కార్ రేసింగ్ అని పెట్టి దాంట్లో అక్రమాలు చేసి ఆ కార్ రేసింగ్లో ఆరు వందల యాభై కోట్లు మరి ఆరు వందల యాభై కోట్లు మరి దానికి లెక్కలు లేకుండా కార్ రేసింగ్ ఏ కంపెనీకి అయితే ఒప్పందం చేసుకున్నాడు ఆ కంపెనీకు ఆరు వందల యాభై కోట్లు పంపాడు కార్ రేసింగ్ ఆ కార్ రేసింగ్ విషయంలో నువ్వు ఆరు వందల యాభై కోట్లు పంపిందే గాక ఎన్నికల కోడ్ ఉండంగా దయచేసి గుర్తు పెట్టుకోండి మీడియా మిత్రులు కూడా ఎన్నికల కోడ్ ఉండంగా కూడా వాస్తవానికి ఆ కార్ రేసింగ్ ఏ డబ్బులు రిలీజ్ చేయాలన్నా మొదలు క్యాబినెట్ సమావేశం పెట్టుకుంటారు క్యాబినెట్లో లో తీర్మానం జరుగుతుంది ఆమోదం పొందినకనే ఏ సంస్థకైనా డబ్బులు పంపాల్సిన అవసరం ఉంటది కానీ క్యాబినెట్ సమావేశం పెట్టకుండా కేటీఆర్ వారి సొంత నిర్ణయం తీసుకున్నాడు రెండోది ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి కంపల్సరీ ఇతర దేశాలకు ఈ ప్రభుత్వం ఖజానా నుండి డబ్బులు పంపేడుతుంటే ఖచ్చితంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి ఆర్బీఐ పర్మిషన్ తీసుకోలేదు రెండో తప్పు ఎందుకంటే దేశం నుంచి డబ్బు పంపాలన్నా రాష్ట్రం నుంచే డబ్బు పంపాలన్నా ప్రభుత్వ సొమ్మును ఇతర దేశాలకు పంపాలంటే ఖచ్చితంగా ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాల్సిందే కానీ ఆర్బిఐ పర్మిషన్ తీసుకోకుండా మరి ఆయన ఇక్కడ నుండి యాభై కోట్లు లండన్ కు పంపించడం జరిగింది ఎన్నికల కోరుండంగా ఆర్బిఐ పర్మిషన్ తీసుకోకుండా క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎన్నికల కోడ్ ఉండగా ఇక్కడ నుండి డబ్బులు పంపడం జరిగింది ఇది తప్పు అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వము చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది ఇంత ఉండాలే ఎన్నికల కోడ్ ఉండంగా రాష్ట్ర అంటే రిజర్వ్ బ్యాంకు పర్మిషన్ లేకుండా ఆర్బిఐ పర్మిషన్ లేకుండా ఆమోదం లేకుండా మరి కేటీఆర్ ఎన్నికల టైంలో ఒక దిక్కు ఎన్నికల కోడ్ వచ్చి ఉన్నది ఎన్నికల కోడ్లో ఒక రూపాయి కూడా ప్రభుత్వ సొమ్మును బయటికి పంపకూడదు కానీ కేటీఆర్ లండన్ కు విషయంలో యాభై కోట్లు లండన్ పంపడం జరిగింది మరి తప్పే కదా అరే లుట్టేస్ అంటున్న వేంద్రబాయి ఇది తప్పు కదా నువ్వు చట్టాలను గౌరవించవు రాజ్యాంగాన్ని గౌరవించవు ఈ దేశం ఉన్నటువంటి చట్టాలను నీకు లెక్కలకు లేకుండా మాట్లాడుతున్నావు ఈ దేశ చట్టాలు నీకు అవసరం లేదా ఈ భారత రాజ్యాంగం నీకు అవసరం లేదా మరి మూర్ఖత్వంగా మాట్లాడుతున్నవి ఏంటి కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అంటే తప్పుడు ఒప్పులైతే అనుకుంటున్న వాళ్ళు ఇప్పుడు నువ్వు ఏ కంపెనీకి అయితే కార్ రేసింగ్ లో ఆరు వందల యాభై కోట్లు పంపావు తిరిగి నీ పార్టీకి ఫండ్ రూపంలో నలభై తొమ్మిది కోట్లు నీకు నీ టిఆర్ఎస్ పార్టీకి మళ్ళీ ఫండు రూపంలో ఇచ్చిందా లేదా మరి తప్పే కదా కాళేశ్వరం ప్రాజెక్టులో మీ అయ్య దోపిడీ కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో డె వేల కోట్లది లక్ష యాభై వేల కోట్లకు పెంచి ఎనభై వేల కోట్లు దోసుకున్నారు కదా మీరు దాని మీద విచారణ జరుగుతుంది మీరు ఒక్కటి కాదు రెండు కాదు ఇసుకారీలు అనేకమైన రాష్ట్రంలో ముప్పై వేలకర భూమిని హైదరాబాద్ చుట్టూ నిజాం వంశస్తున్నది దానికోసమే ము ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దాన్ని తీసుకొచ్చాడు ఆ ముప్పై వేల ఎకరాలు మీ బినాన్ పేర్ల మీద పెట్టుకున్నారు కదా అంటే మీరు రాష్ట్రాన్ని దోచుకున్న పర్వాలేదు కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని దోచుకున్న పర్వాలేదు రాష్ట్ర ప్రజలను దోచుకున్న పర్వాలేదు మీద విచారణ చేయొద్దు మిమ్మల్ని అరెస్టు చేయొద్దా అంటే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మీరు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి కేసీఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిందో అప్పటి నుండి రెండు వేల ఇరవై మూడు దాకా పదేండ్లు ఈ రాష్ట్రాన్ని మీరు దోసుకున్నారు దాని మీదనే విచారణ జరుగుతుంది అది చట్టం విచారణ చేస్తుంది ప్రభుత్వం విచారణ చేస్తుంది ఎందుకు తొందర పడుతున్నారు మీరు అంటే మీకో చట్టము ప్రజలకు చట్టం ఉంటుందా అది మీరు చట్టం ఇప్పుడు చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది ఒకవేళ మీరు నీటి నిజాయితీ పనులు అయితే రేపు రుజువు అవుతుంది కదా అప్పటిదాకా ఓకే పట్టండి మీకు కోర్టులంటే గౌరవం లేదు రాజ్యాంగం అంటే గౌరవం లేదు చట్టాలంటే గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు కదా ఇయల్లో మూడు లక్షల కోట్ల రూపాయలు మీరు దోసుకున్నారు కదా ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదను ఇది వాస్తవం కాదా ఇది ప్రజలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు కదా ఇష్టం వచ్చినట్టు మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు నాలుగు కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్నారు నాలుగు కోట్ల మంది ప్రజలకు ఆయన ముఖ్యమంత్రి అది గుర్తు పెట్టుకొని మాట్లాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు ఇలా తెలంగాణ అనలేదు తెలంగాణ ఇవ్వడం లేదు రా బయ్యూ ఇవ్వడం లేదు నువ్వు మాట్లాడే మాటలు జాగ్రత్త రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అసెంబ్లీలో తెలంగాణ గురించి మాట్లాడాడు తెలంగాణను అవమాన పరచద్దని సీమాంధ్ర వాళ్ళ మీద ఫైట్ చేశాడు అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో అది చూడొక్కసారి గుర్తు పెట్టుకో ఇదే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉండే టిడిపి అసెంబ్లీలో మాట్లాడిన మాటలు రికార్డు చూసుకో సీమాంధ్ర సీమాంధ్ర పెత్తందర్ల మీద యుద్ధం చేశాడు అసెంబ్లీలో మా తెలంగాణ ప్రజలను అవమానిస్తే తెలంగాణను అవమానిస్తే ఊరుకుండే ప్రసక్తే లేదని చెప్పాడు మా తెలంగాణ అన్యాయం జరుగుతుందని చెప్పిన వాడే మా రేవంత్ రెడ్డి గారు అది గుర్తు పెట్టుకోమని గుర్తు చేస్తున్నా అంతే ఇవాళ మానుకోటలో జరిగిన సంఘటన ఏంటి ఆర్ లుచ్చానా కొడుక ఇది గుర్తు నువ్వు మానుకోటలో జగన్ ఇదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానుకోటలు పోతే ఇదే కవిష్కి రెడ్డి వన్ ఇయర్ పక్కన పెట్టుకున్నావు లుచ్చేనా కొడుక నువ్వులుచ్చావా ఎవడు ప్రజలు చేస్తారు ఇవాళ కవిష్కి రెడ్డి అంటాడు ఎవడో జగన్మోహన్ రెడ్డి పక్కలు ఉన్నాడో ఆ రోజు మానుకోటలో తుపాకులు పట్టుకొని తెలంగాణ ఉద్యమకాల మీద తుపాకులు కాల్పులు జరిపిన వాళ్ళు దాడులు చేసేరు తెలంగాణ ఉద్యమకారులను పదకొండు మంది వరంగల్ హాస్పిటల్లో సౌ బతుల మధ్యలో ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్న నీకు అలాంటి జగన్మోహన్ రెడ్డిని మీరు ఆంధ్ర నుంచి ఇంటికి తెప్పించుకొని భోజనాన్ని పెట్టుకొని కూర్చొని లోపకా ఒప్పందం చేసుకున్నారు అది తెలంగాణ ప్రజలు మర్చిపోతారు అదే మానుకోటలో తుపాసి పట్టినప్పుడు కౌశిక్ రెడ్డి గారిని నువ్వు టికెట్ ఇచ్చి హుజురాబాద్ లో గెలిపించుకొని పక్కకు పక్క పెట్టుకున్నావు తెలంగాణ ఉద్యమకాల మీద కాల్పులు తెరిపడి రెడ్డి అయినట్టు ఇది వాస్తవం కాదా వాడిని పక్కన పెట్టుకొని ఇలా రాజకీయాలు చేస్తున్నావు ఇలా శ్రీనివాస్ యాదవ్ అయినట్టయినా తెలంగాణలో తెలంగాణ నాకు అవసరం లేదు తెలంగాణ అనవలసిన అవసరం కర్మ లేదు అని చెప్పినటువంటి తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి శ్రీనివాస్ యాదవ్ నీ క్యాబినెట్ లో పెట్టుకున్నావు లుచ్చాన కొడుకు అంతా మీరు లుచ్చా పనులు చేసి మా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడడం ఇదంతా చరిత్ర తెలంగాణ ఉద్యమకారుని నేను తెలంగాణ ప్రజా తెలంగాణలో కీలక పత్రం వహించాను అన్నాడు నువ్వు ఆనాడు అర్ధరాత్రి రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి అర్ధరాత్రి పన్నెండు గంటలకు కేసీఆర్ వై మాట్లాడలేదా ఒక దిక్కు మేము ఉద్యమాలు చేస్తున్నాం ఒక దిక్కు ఒక దిక్కు మేము ఉద్యమాలు చేస్తుంటే రెండు వేల పన్నెండు అప్పుడు తెలంగాణ ఉద్యమం శ్రీకాంత్ అక్కడ చనిపోయాడు అప్పుడు చాలా మంది బిడ్డలు ఉద్యమకారులు విద్యార్థులు చనిపోతుంటే ఇదే కేసీఆర్ రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయి తెల్లవారి నాలుగు గంటల దాకా మాట్లాడలేదా అనాటి ఒప్పందాలు ఏంటి ఇవన్నీ మాకు తెలియదు మొత్తం బయట పెడతాను కొడుక మీరు చేసిన సంఘటనలు ఏం తమస్య చేస్తున్నారా ఆనాడు రామోజీరావు గారిని మీరు ఏమన్నారో ఆనాడు రామోజీరావు గారిని లక్ష నాలను పెడతారని చెప్పి పాపం నాగ ఆ రామోజీరావు గారిని బ్లాక్ చేసి ఆయన దగ్గర ఆనాడే మీరు ఆనాడే మీరు ప్రతి సంవత్సరం యాభై కోట్ల వల్ల డిమాండ్ చేసి వసూలు చేసుకునేది వాస్తవం కదా రెండు వేల పద్నాలుగులో మీరు ఎన్నికలు పోయేటప్పుడు రామోజీరావు గారిని బెదిరించి లేకుంటే మేము అధికారంలోకి రాగానే లక్ష డాలర్లు పెడతానని బెదిరించి రెండు వందల కోట్లు మీరు ఎన్నికల ఖర్చులు తీసుకున్నది వాస్తవం కదా అరే లుచ్చా నా కొడుకులారా మీరు లుచ్చా పని చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట్లాడడం నీ కథ ఇంకా ముందుంది నువ్వేం చేసినవో నువ్వు అయితే నువ్వు ఏం చేసినవో సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని సినిమా హీరోయిన్ తెప్పించుకొని ఏం చేసినవో మొత్తం మీడియో నా దగ్గర ఉంది నా కొడుక ఇక్కడ ఉండి మొదలవుతుంది నీ సగత ఏం తమసా చేస్తున్నావా నువ్వు ఎక్కడ ఏం చేసినావో నాకు నీ మొత్తం నీ చరిత్ర బయటపడతా నువ్వు చిల్లరనా కొడుకు సినిమా హీరోయిన్ సినిమా హీరోయిన్ పేరు పేరుని చెప్పదలుచుకోలేదు ఎందుకంటే వాళ్ళని అవమానపరచడం నాకు ఇష్టం లేదు ఒకరోయి సినిమా హీరోయిన్ ని బెదిరించి రెండు వేల పదిహేనులో ఒక మంత్రి హోదాలో బెదిరించి పార్కాయత్లో లో పార్కాయత్ నాలుగు వందల ఇరవై రూమ్ నెంబర్ తెప్పించుకునేది వాస్తవం కాదా సారీ ఎనిమిది వందల ఎనిమిది వందల రూమ్ ఎనిమిది వందల ఇరవై రూమ్ నెంబర్ ఆ షూట్లకు తెప్పించుకున్నది వాస్తవం కాదా మీ వీడియోలు మొత్తం ఉన్నాయి నా కొడుక మొత్తం బజార్ పాయి చేస్తే నా కొడుక నువ్వు కాంగ్రెస్ పార్టీ మాట్లాడతావు తెలంగాణ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ఇచ్చిన మా సోనియా గాంధీ పార్టీది మా ముఖ్యమంత్రిని కానీ ఇష్టమంత్రులు మాట్లాడుతున్నా ఉన్నారు అండ కొడుక నువ్వు పార్కేతలు ఏం చేసినావు మంత్రి హోదాలో మంత్రి హోదాలో మొత్తం మీడియా ఉంది ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది పెదిరిస్తున్నాడు నన్ను లోంగే తీసుకున్నాడు ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చింది అది నువ్వు ఏమంటే ఏమని పిలిపించుకున్నావు దానికి కూడా వాడు వాళ్ళు వచ్చాన ఆరు మూడు ఎమ్మెల్యే వాడు వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా వాడి కార్లు ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా పర్కాయత్కు మాట్లాడుతావేంద్రా చెప్పు సంగతి ఇది వాస్తవం కాదా ఆరుమూరు ఎమ్మెల్యే పార్కైతులు దించి ఆ షూట్ కు పంపించింది వాస్తవం కాదా ఏందిరా అధికారాన్ని అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్ వదలలేవు ప్రతి ఆడపిల్లను వదలేను నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక మొత్తం నేను తీసుకున్నాను రెండు వేల పద్దెనిమిదిలో నువ్వే ఎక్కడికి పోయినావో సినిమా హీరోయిన్ తీసుకొని ఎక్కడికి పోయి నువ్వు ఏం బెదిరించినో మొత్తం ఎట్లా లో తీసుకున్నావు నాకు తెలియదా రెండు వేల ఇరవై ఎక్కడిలో ఒక హీరోయిన్ పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉందిరా నా చరిత్ర నువ్వు మొత్తం నీ చరిత్రతో మా దగ్గర ఉంది ఎందుకు తగ్గపడుతున్నావు డేట్తోని యుక్తంగా నేను మాటల ఆరోపణలు కాదుతో యుక్తంగా చెప్తాను ఇది వాస్తవం కాకపోతే చెప్పు బయటికి రా నా కొడుక నువ్వేం తమాషా చేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని దోసుకుండు కాక ఇక్కడ రాష్ట్రం ఉన్నట్టు పాపం హీరోయిన్ ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకున్నావు నా కొడుక బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఒక్కటి కాదు రెండు కాదు నీ గురించి చెప్తే మీడియా ముందట ఏం తమాషా చేస్తున్నావా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ చేసి ఎంతమందిని మోసం చేసిండ్రా వాడు ప్రభాకర్ గారిని ప్రభాకర్ గారి కుటుంబాన్ని చట్టపరమైన చర్య తీసుకుంటుందని ఓకే పడుతున్నాం తెలంగాణ ఉద్యమ కారణం తెలంగాణ ప్రజలు చట్టం చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది చట్టాన్ని సహకరించకపోతే ప్రభాకర్ అంటే వన్ గ్రూప్ చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుందని ఊరుకుంటున్నాం ఇప్పటిదాకా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ఆరు వందల యాభై మంది నాయకులది ఫోన్ టాపింగ్ చేస్తారు బీజేపీ వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు సిపిఐది ఫోన్ టాపింగ్ చేస్తారు తెలుగుదేశం వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు ఆఖరికంటే చెర్మిళ గారి కూడా ఫోన్ టాపింగ్ చేస్తారు బిజినెస్ వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు అది కాంట్రాక్టర్ అనేది ఫోన్ టాపింగ్ చేస్తారు బిల్డర్ అనేది ఫోన్ టాపింగ్ చేస్తారు ఒక్కొక్క బిల్డర్ దగ్గర మీరు బ్లాక్మెయిల్ చేసుకుంటే ఎంత డబ్బు వస్తుంది మాకు తెలియదా కాంట్రాక్ట్ల దగ్గర మొత్తం లిస్ట్ ఉన్నది నా దగ్గర హీరోయిన్లను వాళ్ళ ప్రతి హీరోయిన్ని ఫోన్ ట్యాపింగ్ చేశారు ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళు వాళ్ళకు సొంతగా పర్సనల్ గా మాట్లాడుకునే మాటలు కూడా విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేశాం ఇది వాస్తవం కాదా జ్యువెలర్ షాపులను బెదిరించి ఒక్కొక్క దగ్గర మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు వసూలు చేసింది మొత్తం లిస్టు నాకు కొడుక అది ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి బయటపెడతా ఇది మొత్తం చిన్ని చరిత్ర అంతా ఉంది ఏం తమాషా చేస్తున్నావు ఎందుకు పోనీ అని వదిలేస్తున్నాం నేను అంత దిగదారులు మాటలు మాట్లాడకూడదని బాగుండదు అని చెప్పి నేను ఇన్ని రోజులు మనుషులు పెట్టుకొని నీ రికార్డ్స్ దగ్గర పెట్టుకొని కూర్చున్నాం తమాషా చేస్తున్నాడా వాళ్ళ ప్రభాకర్ రావు కూడా వీచి పడ వాళ్ళు కొడుకు రాష్ట్రం ఉన్నటువంటి మొత్తం పెట్టుబడులదారులది మొత్తం అందరి అది బిజినెస్ వాళ్ళది సినిమా ఇండస్ట్రీ వాళ్ళది బంగాల్ షాప్ వాళ్ళది అందరిది కూడా పొలిటికల్ నాయకుంది ఇంత మంది ఫోన్ టాపింగ్ చేస్తే ఫోన్ టాపింగ్ ఎవరురా కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అందరూ నచ్చారా అరే కేటీఆర్ అరే లొచ్చో నా కొడుక కేసీఆర్ అనేటోడు నువ్వు కలిసి ఈ రాష్ట్రం ఉండడు అందరు కూడా మాగోయిస్టులు అయ్యిందారా వీళ్ళంతా బాగా అని చెప్పి రికార్డు ఓం మంత్రి అట్లా ఓం శాఖలో బీజేపీ ఆ డీజీపీకి సిగ్గు లేదు పోయిన డీజీపీకి ఆ డీజీపీ ప్రభాకర్ రావు వీళ్ళంతా కలిసి వీళ్ళందరినీ మావోయిస్టులుగా మొత్తం సినిమా ఇండస్ట్రీ వాళ్ళను పొలిటికల్ పార్టీ వాళ్ళను ఈ జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరిగే ప్రపంచ యోగా దినోత్సవంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి యోగా చేయడం ప్రారంభిద్దాం ఆరోగ్యం ఆనందం ఇంకా ప్రశాంతమైన జీవితానికి అడుగులేద్దాం మనసుల ప్రత్యేకమైన స్థానం ఉన్న దానికోసం ప్రత్యేకమైన రోజనేదో ఉండాలి బిర్యానీ యొక్క ఈ వేడుకను తయారు చేసి జరుపుకుందాం వరల్డ్ బిర్యానీ కలిసి జరుపుకోండి వారసుడు మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఆయన రోజులు దేశ ప్రజలు జరుపుకుంటున్నారు ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మా రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర ప్రజలంతా రాష్ట్ర ప్రజల పక్షాన తెలంగాణ ఉద్యమకారుల పక్షాన మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన మరి మా రాహుల్ గాంధీ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం మరొకసారి